తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
మీరు హైదరాబాద్లో ఇష్టంగా తినే ఫుడ్ ఏంటి? ప్రశ్న వేశాను కానీ ఆన్సర్ కూడా నాకు తెలుసు. ఓటింగ్ పెడితే తొంభై తొమ్మిది శాతం మంది బిర్యానీ అని చెబుతారు. అయితే ఎందుకు అడిగాను అంటే ఈసారి బిర్యానీ తినే ముందు జాగ్రత్త పడతారు అని అడిగాను. ఈ స్టోరీలో నేను చెప్పబోయే అంశాలను, చూపించబోయే దృశ్యాలను చూస్తే హైదరాబాద్ బిర్యానీ సంగతి దేవుడెరుగు. మీరు అసలు బయట తినాలంటేనే భయపడిపోతారు. తాజాగా నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో నిర్వహించిన ఫుడ్ క్వాలిటీ ఇండెక్స్లో మన హైదరాబాద్ చివరి స్థానంలో ఉంది. దేశ విదేశాలకే బిర్యానీ టేస్ట్ చూపించిన హైదరాబాద్ ఇంత నీచమైన స్థాయికి పడిపోయిందా అంటే అవును, పంతొమ్మిది నగరాల్లో లాస్ట్ ర్యాంక్ మనదే. ఇది చాలా ప్రమాదకరమైన హెచ్చరిక. మన సిటీలో అరవై రెండు శాతం హోటళ్లలో అచ్చంగా కల్తీ ఆహారమే అమ్ముతున్నారు. అంటే పూర్తిగా విషం. అంటే మనం లొట్టలేసుకొని తింటున్నాం చూడండి హైదరాబాద్ బిర్యానీ. ఆ బిర్యానీ కూడా ఈ అరవై రెండు శాతం హోటళ్లలో కల్తీ అవుతోంది. చూస్తున్నాం కదా, హోటళ్ల పైన టాస్క్ ఫోర్స్ దాడులు చేస్తుంటే కుళ్ళిపోయిన చికెన్, మటన్, డ్రైనేజీల్లోంచి దేవుకొని తెచ్చినట్టుండే మసాలాలు, కల్తీ అల్లం వెల్లుల్లి పేస్టు. అదో విజువల్ చూస్తేనే మనం ఇంట్లో కూడా వండుకొని తినలేం, వ్యాక్ వామిటింగ్ వస్తుంది. పర్లేదులే ఏదో ఓసారి తింటే ఏమవుతుంది అనుకుంటున్నారేమో. ఆ ఒక్కసారి తిన్నా చచ్చి ఊరుకుంటారు, ఇది గ్యారంటీ. మీకు గుర్తుందా, ఈ మధ్యకాలంలోనే సిటీలో ఓ మహిళ మోమోస్ తిని చచ్చిపోయింది. ఓ కుర్రాడు ఫ్రైడ్ రైస్ తిని ప్రాణం విడిచాడు. చనిపోయిన ఈ ఇద్దరూ రెగ్యులర్గా బయట ఫుడ్ తినేవాళ్ళేమీ కాదు. నీలాగా నాలాగా ఎప్పుడో ఓసారి మాత్రమే తింటున్నారు, ప్రాణాలు వదిలారు. వీళ్ళిద్దరే కాదు, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ లెక్కల ప్రకారం కేవలం కల్తీ ఫుడ్ వల్ల ఏడాదికి ఆరు లక్షల మంది చనిపోతున్నారు. నలభై రెండు లక్షల మంది రకరకాల రోగాల పాలవుతున్నారు. మీరు అదిరిపడే ఓ విజువల్ చూపిస్తాను ఇప్పుడు. అది చూశాక కూడా మీరు బయట హోటల్లోకి వెళ్ళి భోంచేశారంటే ఆ భగవంతుడు కూడా మిమ్మల్ని కాపాడలేడు. చూడండి, ఇది నిన్న సికింద్రాబాద్ బోయిన్పల్లిలో టాస్క్ ఫోర్స్ అధికారులు దాడులు చేసి పట్టుకున్న కల్తీ అల్లం వెల్లుల్లి పేస్ట్. పదిహేను వందల కిలోలు సీజ్ చేశారు. దీని కాస్ట్ మార్కెట్లో అక్షరాల నాలుగు లక్షల యాభై వేల రూపాయలని టాస్క్ ఫోర్స్ అధికారులు చెబుతున్నారు. వీళ్ళెంత ప్రమాదకరమో తెలుసా? ఈ అల్లం పేస్ట్ని తయారు చేసేందుకు సిట్రిక్ యాసిడ్ వాడుతున్నారు. నలభై కిలోల కుళ్ళిన అల్లం వెల్లుల్లి, యాభై ఐదు కిలోల సిట్రిక్ యాసిడ్ని సీజ్ చేశారు. మార్కెట్లో దొరికే అల్లం డబ్బాలన్నీ ఇక్కడి నుంచే తయారవుతున్నాయి. ఆశ్చర్యపోకండి, ఇది నిజం.
సేమ్ సీన్ ఖమ్మంలో కూడా. ఈ మధ్య ఖమ్మంలో కూడా ఫుడ్ సేఫ్టీ అధికారులు దాడులు చేస్తుంటే అక్కడి హోటళ్లలోని బాగోతాలు బయట పడుతూనే ఉన్నాయి, మనం చూస్తూనే ఉన్నాం. చూడండి, తొమ్మిది వందల అరవై కిలోల అల్లం పేస్ట్ని పట్టుకున్నారు నిన్న. సోనీ బ్రాండ్తో వీటిని డబ్బాల్లో నింపి మార్కెట్లో విక్రయిస్తున్నారు. అత్యంత తక్కువ ధరకు చిన్న చిన్న షాపులకు కూడా అమ్ముతుంటారు. మనం ఏదో కిరాణా కొట్టుకెళ్ళి అల్లం వెల్లుల్లి పేస్ట్ అడిగితే పది రూపాయలకే ఈ డబ్బాను మన చేతుల్లో పెడతారు. తెచ్చి మనం వంటల్లో పడేస్తాం, తిన్నామా అంతే సంగతులు. దీనికి హైదరాబాద్ బిర్యానీకి లింక్ ఏంటి అని మీరు అడగొచ్చు. గుర్తు చేసుకోండి, హైదరాబాద్ లేదంటే ఖమ్మం లేదంటే కరీంనగర్, ఇలా అన్ని నగరాల్లో ఉన్న హోటళ్లకు ఇలాంటి కల్తీ అల్లం వెల్లుల్లి పేస్టే వెళ్తోంది. సిట్రిక్ యాసిడ్, కుళ్ళిన వెల్లుల్లి లేదంటే పాడైపోయిన ఉల్లిపాయ, కొన్ని చోట్లయితే అరటి చెట్ల తోపు ఉంటుంది కదా, ఆ తోపును పేస్ట్ చేసి ఇందులో కలుపుతున్నారు. ఇది నిజం. వాసన చూస్తే కడుపు దేవుతుంది. మీరు ఒకసారి చూడండి, అల్లం వెల్లుల్లి ఒకటే కాదు, హైదరాబాద్ బిర్యానీని కల్తీ చేస్తున్న పదార్థాలు అనేక ఉన్నాయి. ముఖ్యంగా నూనెలు, నకిలీ నెయ్యి, ఐదారు రోజుల పాటు ఫ్రిడ్జ్లో పెట్టిన చికెన్, మటన్, కుళ్ళిపోయిన వాటిని చాలా చూస్తున్నాం కదా. ఇలా అన్ని కల్తీ పదార్థాలు కలిసి మన హైదరాబాద్ బిర్యానీని నాశనం చేస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన మన బిర్యానీ బ్రాండ్ని దెబ్బతీస్తున్నాయి. మీకు అనిపించడం లేదా హైదరాబాద్ బిర్యానీ అంటే మన ఇండియాలోనే ఫేమస్, అలాంటి బిర్యానీకి చెడ్డ పేరు వచ్చిందంటే మనం ఎంత ప్రమాదకర స్థితిలో ఉన్నామో ఒక్కసారి ఆలోచించండి. కుళ్ళిపోయిన అల్లం గురించే మళ్ళీ చెబుతా. ఇప్పుడు ఫుడ్ సేఫ్టీ అధికారులు పట్టుకున్న అల్లం పేస్టును వేసిన వంటలు తింటే ఏమవుతుందో తెలుసా? చర్మం పైన అలర్జీలు, దద్దుర్లు వస్తాయి, వాంతులు, విరేచనాలు, అనుకోని జ్వరాలు వస్తాయి, లివర్ లేదంటే కిడ్నీలు పాడైపోతాయి. ఎందుకంటే ఇందులో సిట్రిక్ యాసిడ్ లాంటి రసాయనాలు కూడా కలుపుతున్నారు. అజీర్తి సమస్యలు వస్తాయి. ఇదంతా పక్కన పెట్టు, ఇదే ఫుడ్డుని ఎక్కువగా తిన్నవారికి క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంది, అది ప్రాణాలు తీస్తుంది. ఒక్క అల్లం వెల్లుల్లి పేస్ట్ వల్లే ఇంత ప్రమాదం ఉందంటే ఇక దీనికి క్వాలిటీ లేని నూనెలు, కుళ్ళిన చికెను, పాడైపోయిన మసాలాలు, అపరిశుభ్రమైన వంట సామాగ్రి, ఎలకలు బల్లులు పడిన బిర్యానీ రైస్, ఇవన్నీ తోడైతే ఆలోచించండి ఆ బిర్యానీ ఎలా ఉంటుందో. అది టేస్టీ టేస్టీ బిర్యానీ అవుతుందా లేదంటే మన ప్రాణం తీసే విషం అవుతుందా? అర్థం చేసుకోండి. ఒక్క హైదరాబాదులోనే అరవై రెండు శాతం హోటళ్లలో కల్తీ ఆహారం అమ్ముతున్నారంటే ఇక రోడ్ సైడ్ ఫుడ్ కోర్టుల్లో దొరికే ఆహారం సంగతి ఏంటి చెప్పండి. మన సిటీలో ఎక్కడ పడితే అక్కడ బిర్యానీని అమ్మేస్తారు. ఏది పడితే అది తిన్నారా మీరు చస్తారు, వేరే దారే లేదు. కల్తీ ఆహారం ఇంతలా పెరగడానికి మరో రీజన్ కూడా ఉంది. ఫుడ్ సేఫ్టీ పైన మన ప్రభుత్వాలకు పెద్దగా పట్టింపు లేదు. రెస్టారెంట్లలో ఏం జరుగుతుందో ఒక్కడు కూడా ఆలోచించరు. మీకు తెలుసా, మన హైదరాబాద్లో మొత్తం ఫుడ్ సేఫ్టీ అధికారులు ముప్పై ఐదు మందికి మించలేరు. వాళ్ళు ఎన్ని హోటళ్ళని తిరుగుతారు, ఎన్ని చోట్ల దాడులు చేస్తారు? ఇప్పుడు చెప్పండి, ఇంట్లో వంట చేసుకుంటారా లేదంటే బయట తిని కడుపులో మంట పెట్టుకుంటారా? కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి sumantv.